మోహన్ రంగా గారి 78వ జయంతి పురస్కరించుకొని కార్యక్రమం ఇచ్చేసిన కూటమి నాయకులు, జనసేన సహోదరులు, గ్రామస్తులందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. గొప్ప వ్యక్తులు ప్రజల కోసం జన్మించారు. ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం, వారి ఆశయాల కోసం ప్రాణాలను విడిచారు. ఈరోజు చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ప్రతి పేదవాడి గుండెలో చిరస్థాయిగా, చిరంజీవిగా నిలిచిపోయిన వ్యక్తి వంగవీటి మోహన రంగా గారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆయన ఆశయ సాధన కోసం మనం కృషి చేయాలి. రంగా గారు ఒక వర్గానికి వ్యక్తి, ఒక కులానికి వ్యక్తో కాదు. ఆయన అందరి వాడు, పేదవాడ ఆశాజ్యోతి వంగవీటి రంగా గారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ రంగా గారి ఆశయ కృషికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాలి. ఆయన ఒక వ్యవస్థ, వ్యక్తి కాదు. ఈరోజు ఆయన విగ్రహానికి నివాళులర్పించడం నియోజకవర్గ బాధ్యుడిగా, ఎమ్మెల్యేగా, మీలో ఒకడిగా, మీ అందరి వాడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీకు సేవ చేసే సేవకుడిగా, మీ స్థానిక శాసనసభ్యుడిగా కుమార్ రాజా అనే నాకు చాలా గర్వంగా, సంతోషంగా, ఆనందంగా ఉంది. అంతటి గొప్ప వ్యక్తి జయంతి వేడుకల్లో నివాళులర్పించే అదృష్టం, అవకాశం నాకు దక్కినందుకు, ఈ పామర్రు నియోజకవర్గ ప్రతినిధిగా ఉన్నందుకు, మీ అందరి ప్రేమ అభిమానంతో ముందుకు సాగుతున్న నాకు తొలి అడుగు కార్యక్రమం, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముందుకొచ్చాం. నాయకులు జెండాలు పట్టుకొని వస్తారు, ఓట్లు అడుగుతారు, మళ్ళీ ఓట్లు తీసుకొని 5 సంవత్సరాలకే కనపడతారు. రాజకీయ నాయకులు ఇలాగే ఉంటారు అనే ఆలోచన నుంచి ఈ కూటమి పాలన, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ పరిపాలన అలా ఉండదు అని చెప్పడానికి సుపరిపాలనలో తొలి అడుగు. 12 నెలలైంది అధికారంలోకి వచ్చి. 12 నెలల్లో ఏమి చేశాం? సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏమి చేశాం? ఈ 12 నెలల్లో ఒక నివేదిక, ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్, ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ని కూడా జతపరిచి ప్రతి ఇంటికి వచ్చి ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ అందిస్తున్నాం. నియోజకవర్గంలో ఏం చేశాం, భవిష్యత్తులో ఏమి చేయబోతున్నాం, 12 నెలల ప్రగతి నివేదిక కార్యక్రమంలో భాగంగా అది కూడా రిపోర్ట్ కూడా అందిస్తున్నాం. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఒక్కొక్క పని చేసినప్పుడు ఆ పని ద్వారా సంతృప్తి చెందిన వాళ్ళ మొహంలో చిరునవ్వు చూసి నాకు సంతృప్తి, నాకు సంతోషం అని తెలియజేస్తున్నా. ఈరోజు ఈ పామర్రు నియోజకవర్గంలో 30 సంవత్సరాలుగా అభివృద్ధి నోచుకొని గఫార్ సెంటర్ రోడ్డుని 30 లక్షలతో 6 నెలల్లో అభివృద్ధి చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.